గైస్, మన గేమ్లోకి అయితే ఇప్పుడైతే హిటాచి గాడు అయితే వచ్చాడు. ఇప్పుడైతే మనం వన్ టీమ్ అయితే చేద్దాము. ఎందుకంటే హిటాచి అంటే నాకు ఇష్టం. Because మనం హిటాచి బండలు కొనలేనంత రేంజ్లో ఉన్నాం కాబట్టి. ఓకే, వాడైతే ముందరే ఉన్నాడు. ఇప్పుడైతే మనం టీమ్ అప్ అయితే చేద్దాం. వాడేమి చూసినాడు, టీమ్ అప్ అయితే చేస్తాడు guys. Bro team up, team up. Okay, ఫైనల్కి వాడు టీమ్ అప్ చేశాడు. Because మనం మన దగ్గర ఉన్న బండల్ ఎమౌంట్ లేకున్నా మన రేంజ్లో ఒక ఎమౌంట్ అయితే వేసాం, మనకి సెట్గా ఉంది. ఓకే, ఇప్పుడైతే లూట్ అయితే దొరికింది. వీడు వెనకాల అయితే వస్తున్నాడు. ఓకే, because మనం ఇప్పుడు వెనకాల ఏంది బ్రో ఇట్లా ఆఫ్లైన్ పోయినాడు, ఎక్కడ ఆడుతున్నాడు అంటే నేను ఇప్పుడు అనుకుంటే కొట్టచ్చు. Because వాడిని కొట్టను, ఎందుకంటే హిటాచి ఫ్యాన్ నేనైతే. Because ఎమోట్లు వేసుకుంటే తిప్పదాం గైస్. నా కొడుకు పైన M4 దొరికింది, ట్రిపుల్ చిప్. ఇప్పుడైతే మనం అయితే ఏరుకుందాం ఈ ఎస్కేస్ పడేసి. బ్రో నువ్వు అట్లా వెళ్ళిపో, నేను ఇట్లా తీసుకుంటా వచ్చేస్తా. ఏం చేశారా రే నువ్వే వేస్ట్ నా కొడుకురా, ఊరికి అనవసరంగా టీమ్ అప్ చేసి.